నమస్కారం. చావా సినిమాను కాస్త ఆలస్యంగానే చూడడం జరిగింది నేను. అయితే ఇప్పటికీ ఈ సినిమా యొక్క ప్రభంజనం ఇంకా ఇంకా విజృంభిస్తూనే ఉంది కాబట్టి నాకు తోచిన విషయాల్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ప్రధానంగా ఇది ఒక సినిమా కాదు, మన చరిత్ర అని గుర్తుపెట్టుకోవాలి. మొత్తం చరిత్ర పుటలన్నింటినీ ఇక్కడ పేర్చేయలేదు, కానీ ఉన్న విషయాల్లో కొన్నైనా చెప్పగలిగారు కదా అనే ఒక చిన్నపాటి సంతృప్తి. అయితే సినిమా చూస్తున్నంతసేపు కూడా గుండె చాలా బరువుగానే ఉంటుంది. ఒక రకంగా నాకు తెలిసిన కథే అయినప్పటికీ కూడా నాకు ఆ చిట్ట చివరి సన్నివేశాలు వచ్చేసరికి కన్నీళ్ళు ఆగలేదు. ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా అది ఎవరికీ సాధ్యం కాదేమో అని అనిపించింది. ప్రతి ఒక్కరిది ఇదే భావన. ఇక ఈ సినిమా పైన ఏడుపులు పెడబొబ్బులు, అలాగే ఈ సినిమా ఎలా ఉంది, దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒక లైన్లో చెప్పాలంటే ఒక రియల్ హీరో, సూపర్ హీరో ఎలా చెప్పుకుంటే అలా. మనకి సంభాజీ అంటే శివాజీ అంతటి వాడు మరలా పుట్టాడురా అన్నట్లుగానే ఈ కథ కథనం అంతా ఉంటుంది. ఈ సినిమా మెయిన్ ఆర్టిస్ట్ విక్కీ కౌశల్ ఒక సందర్భంలో చెప్పాడు, ఇతర దేశాల వాళ్ళకి, ముఖ్యంగా హాలీవుడ్ వాళ్ళకి పెట్టుడు కథలు కథనాలు అవసరం. వాళ్ళు పెట్టుడు మనుషుల్ని అంటే సృష్టించుకున్నటువంటి కథల్ని, వాటి ద్వారా వచ్చేటటువంటి పాత్రల్ని సూపర్ హీరోలుగా భావిస్తారు. వారికి అంతకు మించినటువంటి అవకాశం లేదు. కానీ మనకి మన చరిత్ర తవ్వే కొద్దీ సూపర్ హీరోసే చూడాలన్న సదుద్దేశం, సంకల్పం ఉండాలి అంతే. ఇది నిజంగా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకి మెయిన్లీ గత డెబ్భై సంవత్సరాల కాలాన్ని తీసుకుంటే ఇవ్వాల్సినటువంటి చదువుని ఇవ్వలేదు, చరిత్రను ఇవ్వలేదు, ఏదేదో మసిపూసి మారేడికాయ చేశారు. కానీ భగవంతుడు అనేవాడు ఉన్నాడు. సత్యం అనేది ఎప్పటికన్నా ప్రకటితమవుతుంది, అది సింహ గర్జన వలె ఉంటుంది అనేది ఇలాంటి చిత్రాల ద్వారా అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. ఏంటి సినిమా దీని గురించి అంత చెప్పడం అవసరమా అంటే జస్ట్ సినిమాలే కదా అని మనం అనుకోవడానికి లేదండి. బాలీవుడ్ మాఫియా క్రియేట్ చేసినటువంటి ఈ సినిమాల మాటున ఎన్నో రకాల వక్రీకరణలు కానీ ఉన్మాదాలు కానీ ఇప్పటికీ పసిగట్టలేకపోతున్నది హిందూ సమాజం. లవ్ జిహాద్ని నార్మలైజ్ చేశారు, మతాంతరీకరణల్ని నార్మలైజ్ చేశారు, హిందుత్వాన్ని హేళన హిందువుల ద్వారానే చేయించడం అనేది కూడా చాలా సాదాసీదా విషయం చేసేశారు. మన ఆచార వ్యవహారాల్ని, కట్టుబాట్లను, అన్ని విషయాల్ని కూడా ఎంతో ఎంతో అవమానించటం, దానికి మనం పెద్దగా రియాక్ట్ కాకుండా ఉండేటటువంటి ఒక స్టేటస్ని, అంటే మైండ్ సిచ్యువేషన్స్ని క్రియేట్ చేయటం అనేది ఈ యొక్క సినిమాల ద్వారా, ఇలాంటి మాధ్యమాల ద్వారా సాధ్యమైంది. కనుక సినిమాలు అనేవి ఎంత ఉపయోగకరమో అట్ the same time అంత ప్రమాదకరం కూడా. అందుకే సంభాజీ లాంటి చిత్రాలు రావాలి. అవి కూడా ఎలా తీయాలి? పది మంది చూసేలాగా తీయాలి. మళ్ళీ సినిమా రియల్ స్టోరీ అని చెప్పేసి కథ, కథానిక, ఈ స్క్రీన్ ప్లేలో బలం లేకపోతే చూడ్డానికి ఎవడు రాడు.
ఇప్పుడు రాజమౌళి గారు ఉన్నారు, అఫ్కోర్స్ సినిమాటిక్గా చెప్పాలంటే హీజ్ ఎ గ్రేట్ డైరెక్టర్. కానీ ఆయనకి ఎప్పుడు ఇలాంటి కథలు కథనాలు తీయాలన్న ఆలోచన ఎందుకు రాదో తెలియట్లేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన నాస్తికుడి పేరుట హిందుత్వాన్ని హేళన చేస్తూ ఉంటారు. రాజమౌళి గారికి అడుగుతా ఉన్నా, ఇలాంటి కథలు కథనాలు మీకు కనిపించవా? తీసే ఓపిక లేదా, చేసే దమ్ము లేదా అనేది నా సూటి ప్రశ్న. మనం క్రిటిసైజ్ చేయాలంటే రాజమౌళి గారిని కూడా క్రిటిసైజ్ చేయాలండి. ఎందుకంటే యమదొంగ అనే సినిమాలో మన పౌరాణిక పాత్రల్ని చాలా దారుణంగా అవహేళన చేశారు ఆయన. ఎన్నో సినిమాల్లో హిందుత్వాన్ని హేళన చేశారు. అఫ్కోర్స్ ఆయన బిజినెస్ పరంగా సక్సెస్ అయ్యాడు కాబట్టి హీజ్ గ్రేట్ డైరెక్టర్ అని చెప్పుకుంటున్నాం. కానీ కమింగ్ టు the దేశం ధర్మం ఈ కాన్సెప్ట్కి వస్తే ఆయన మనకి ఇచ్చింది ఏమీ లేదు, ఇది మాత్రం సత్యం. సో సంభాజీ లాంటి చిత్రాలు రాజమౌళి తీసిన నాడే మనం ఆయన్ని అప్రిషియేట్ చేయొచ్చు. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మొన్న మధ్య కర్ణా పాత్ర చాలా గొప్పగా ఉంటుంది అని చెప్పేసి ఆయన పొగడడం స్టార్ట్ చేశారు. సో ఇలాంటి ఆలోచనలతో మహాభారతాన్ని ఈయన తీశారనుకోండి, మరొక తరానికి ఒక తప్పుడు సందేశం ఇచ్చేటట్టు అయిపోతుంది. కాబట్టి తీయకపోయినా బెటర్, తీస్తే మాత్రం సత్ చరిత్రనే తీయాలి. ఇక గుడ్ న్యూస్ ఏంటంటే సెవెంత్ మార్చ్న గీతా ఆర్ట్స్ వారు ఈ సంభాజీ చిత్రాన్ని, చావా చిత్రాన్ని తెలుగులోకి అనువదిస్తూ ఉన్నారు. సో అందరికీ అర్థమయ్యేలాగా, మరింత దగ్గరయ్యేలాగా ఈ సినిమా మనకి రాబోతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం చూద్దాం, పది మందికి చూపిద్దాం. ఒకటి మాత్రం గ్యారంటీ ఇవ్వచ్చు మనం, ఎవరైనా సినిమాలాగా నన్ను చూడరా, నీ టికెట్కి నువ్వు పెట్టినటువంటి డబ్బులకి పైసా వసూలు అని చెప్పండి. ఆ తర్వాత జరగాల్సింది జరుగుతుంది. ఇక ఇంకొకటి ప్రచారం ఏం జరుగుతుందంటే రష్మిక పాత్ర యేసుభాయి, కానీ యేసుభాయి యేసుభాయి అని రాస్తా ఉన్నారు. యేసుభాయి ఏంటి? యేసుభాయి అల్లాబాయి కాదండి, యశుభాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ పాత్ర కూడా చాలా బరువైన పాత్ర. దాని గురించి సినిమాలో మనకు కనిపించింది తక్కువ అయినప్పటికీ కూడా ప్రత్యేక కథనంలో మనం తెలుసుకుందాం. ఇక విక్కీ కౌశల్, ఈయన నటన స్టార్టింగ్ ఫ్రేమ్ నుంచి ఎండింగ్ ఫ్రేమ్ వరకు అద్భుతమనే చెప్పొచ్చు. అలా అతను సంభాజీని తనలోకి నింపుకున్నాడు అని అనిపిస్తుంది. ప్రతి చోట సింహ గర్జన వలె ఉంటుంది. చావా అంటే దానికి కరెక్ట్ అర్థం వచ్చేలాగా ఆ సింహ గర్జనని ప్రతి చోట చూపించాడు. ఒక్కొక్కరికి ఉచ్చ పోయించాడు అని చెప్పొచ్చు. ఎవరా ఒక్కొక్కరు అంటే మనందరికీ తెలిసిందే, so called Aurangzeb the great warrior అని ఇలా అలా మన బుక్స్లో రాశారు కదా. అత్యంత క్రూరుడు, నీచుడు, ఎన్నో దేవాలయాలను ధ్వంసం చేసినవాడు, ఎంతోమంది లక్షలాది మంది హిందువుల్ని ఊచకోత కోసినవాడు. సో అటువంటి రాక్షస మూకని సంభాజీ ఏ విధంగా సుమారుగా దశాబ్ద కాలం పాటు పోయించాడు అనేది ఈ సినిమా ద్వారా అలా కాస్త తెలుస్తుంది. కానీ సినిమాలో చాలా వరకు అన్ని విషయాలు చెప్పలేరు కాబట్టి వీలైనటువంటి విషయాలు చెప్పారు. అక్కడక్కడ కాస్త సెక్యులరిజం డోసులు కూడా పడ్డాయి. అది కూడా లేకపోయింటే ఇంకా బాగుండేది. మెయిన్లీ ఈ సినిమా చూసిన తర్వాత Bharatavarsha స్టాండ్ కూడా ఇదే, ఇంటి దొంగలు అనే దాని మీద మనం ఎప్పుడు కూడా నిలబడి ఉంటాం. సనాతన ధర్మంలో సన్నాసులు అనేది పుట్టింది అక్కడే.
సో ఈ ఔరంగజేబు కుట్రలు, వాడి యొక్క క్రూరత్వం కంటే కూడా ఇంటి దొంగలు చేసిన మోసం వలన సంభాజీకి అత్యంత దారుణమైనటువంటి ఆ హింస అనేది భరించాల్సి వస్తుంది. సో ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని అత్యంత పరుష పదజాలంతో తిట్టాలని ఉన్నా ఎందుకో అలా అదుపు చేసుకుంటూ ఉన్నాను. సో ఈ ఇంటి దొంగల వెన్నుపోటు అనేది ఇంకా ఎక్కువగా బాధిస్తోంది నన్ను. ఇప్పటికీ కూడా సనాతన ధర్మానికి, దేశానికి ద్రోహులు ఎవరన్నా ఉన్నారు అంటే ఇంటి దొంగలే, ఇంటి దొంగలే. వీళ్ళే ఆ దేశద్రోహులకి, అంటే దేశ వ్యతిరేక శక్తులకి ఊతమిస్తారు, పైసలకు అమ్ముడుపోతారు, ఇంకేదో ఇంకేదో ప్రలోభాలకి అమ్ముడుపోతారు. అహంకారాలు, పగలు, ప్రతీకారాలు, వీటి మాటున స్వధర్మాన్ని, స్వరాజ్యాన్ని వీళ్ళు కాలగర్భంలో కలిపేయడానికి కూడా సిద్ధపడతారు. సో ఇలాంటి నీచులతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం అమ్ముడుపోయిన కొడుకులతో జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఎలాంటి ప్రభావాలకు లోను కాకుండా అమ్ముడు పోకుండా నిలబడాలి ధర్మం కోసం, స్వరాజ్యం కోసం, స్వధర్మం కోసం. ఇంకో మాట కూడా చెప్తున్నారు, శివాజీ ఫైట్ చేసింది మరాఠాల కోసం, ఇవి అవి అని. చరిత్ర చదువుకోండి, కరెక్ట్గా చదివితే అర్థమవుతుందన్నమాట. ఆయన స్వరాజ్యం అనేది హిందూస్థాన్ కోసం చేశారు. అప్పటికే ఎన్నో పాశవిక శక్తులన్నీ అటాక్ చేస్తూ ఉంటే మరాఠా కేంద్రంగా జరిగినటువంటి విప్లవాత్మకమైన మార్పులు చరిత్ర పుటలు తిరగవేస్తే తెలుస్తుంది. అది కూడా సద్భావనతో విమర్శించాలి అనుకుంటే కనుక మనం ఏమీ చేయలేం. ఇక్కడ కొంతమంది శివాజీని శూద్రుడు అని అభివర్ణిస్తూ అతన్ని ఎవరో బ్రాహ్మణులు ఏదో చేశారని చెప్పేసి ఇలా రకరకాల వక్రీకరణలకు పాల్పడుతూ అతని యొక్క అంటే శివాజీని సపోర్ట్ చేస్తున్నట్లే చేస్తూ మళ్ళీ అతన్ని శూద్రుడు అని ఇతర వర్ణ వ్యవస్థల కోణంలో హిందుత్వాన్ని తోలనాడుతూ ఉన్నారు. ఎంత దారుణంగా ఉన్నారు చూడండి వీళ్ళంతా. ఇంకో కొంతమంది అయితే డైరెక్ట్గా మీడియా హౌస్లు పెట్టేసుకొని ఏం చేస్తున్నారంటే ఈ సంభాజీ అనే క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నారు. శివాజీయే సంభాజీని దూరంగా పెట్టాడని చాలా తప్పుడు తప్పుడు కూతలు కోస్తూ ఉన్నారు. అవే నిజాలైనప్పుడు ఎప్పటి నుంచో వాటికి చెప్పాలి కదా వీళ్ళు, అవి నిజాలు కావు. ఒకవేళ నిజాలు బయటకు వస్తే మనం ఏం చేయాలి అని రెడీ చేసుకున్నటువంటి కౌంటర్ అంతే. కాబట్టి ఈ సత్యం ఇన్నాళ్ళు దాక్కుంది. ఈ సత్యానికి కౌంటర్గా ఈ అసత్య ధోరణులు కలిగి ఉన్నటువంటి వాళ్ళందరూ తయారు చేసుకున్నటువంటి దరిద్రపు భావజాలపు రాతలవి. కాబట్టి వాటి జోలికి మనం పోకూడదు. అండ్ వాటిని ఎప్పటికప్పుడు తుత్తునీయులు చేస్తూ ఉండాలి మనం. ఎందుకంటే మన చేతిలో ఉన్నది సచ్చరిత్ర, వారందరూ దుష్టులు కాబట్టి వాళ్ళు రాసుకున్నది దుశ్చరిత్ర. సో సినిమా మొత్తం చూశాక మనకు అనిపించే భావన ఏంటో తెలుసా? బతికితే శివాజీలా బతకాలి, ఒకవేళ చస్తే చావాలి అనుకుంటే సంభాజీలాగా చావాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. కొసమెరుపు వ్యాఖ్య కాస్త కొంతమందికి నచ్చకపోవచ్చు. మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు చేసినటువంటి ద్రోహం మామూలు ద్రోహం కాదు. చాలా కీలకమైన యుద్ధ సన్నివేశాల్లో ఏదేదో కొడతా ఉంటాడు, బ్యాక్గ్రౌండ్లో ఒక పాట పెట్టేసి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా కొంచెం మంచి మ్యూజిక్ ఇస్తుందేమో. సో ఇక్కడ అసంతృప్తి స్పష్టంగా మనకు అనిపిస్తుంది. చాలా చెత్త చెత్త మ్యూజిక్ ఇచ్చాడు. తమన్ లాంటి మ్యూజిక్ డైరెక్టరు, కాపీదైనా లేకపోతే ఒరిజినల్ అయినా ఏదైనా కావచ్చు, తమన్ లాంటి మ్యూజిక్ డైరెక్టర్ మన తెలుగుడు ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చుంటే ఒక్కొక్కడికి పూనకాలే. అలాగే దేవిశ్రీ లాంటి వాళ్ళు నేపథ్య పాటలు కూడా ఇచ్చుంటే అదిరిపోయేది. సో తెలుగులోకి డబ్బింగ్ చేస్తున్నారు కదా, ఈ మార్పులు వస్తాయంటే అది అంత ఈజీ కాదు. కాబట్టి ఈ ఒక్క చోట మనం కొంత డిస్సాటిస్ఫాక్షన్కి లోన్ అవుతాం. సో ఫైనల్గా ఇలాగా ఈ సినిమా గురించి లేదా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి విషయాల గురించి మాట్లాడుకోవాలంటే డ్యూరేషన్ పెరిగిపోతూనే ఉంటుంది. ఎప్పుడు వీడియో ఆరంభించినా ఇలాంటి విషయాల్లో మూడు నాలుగు నిమిషాలు అనుకుంటాను, కానీ అది పది ఈజీగా దాటేస్తుంది. మీరు కనుక ఈ సినిమా చూసినట్లయితే మీకున్నటువంటి ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి. జై హింద్, జై భారత్.